హాయ్, మొత్తానికైతే Shoping అయిపోయింది. పొద్దునానంగా పోయినాం. మనమేమో ఒక Shoping అని పోతే ఇంకోటి అవుతుంది. నేనేమో నా వర్క్ బ్లౌజ్ల కోసం అనేసి పోయినాం అనమాట. ఇద్దరం, నేను మా ఆయన ఇద్దరం పోయినాము. మా బుడ్డోని కూడా తీసుకుపోయినాం, ఎందుకంటే ఒకడు ఉండాలి కదా తోకలాగాని వాడిని తీసుకొని పోయినాము ఊరికే వస్తా అంటే. ఇక మొత్తానికైతే Shoping చేసుకొని ఇంక ఇప్పుడు వచ్చినాం ఒక ఫోర్ అవర్స్ తర్వాత. ఇక మెల్లమెల్లగా చేసుకొని అలాగా వచ్చేసినాం అనమాట. ఇక ఫస్ట్ అయితే పిల్లల కోసము ఇది ఇది తీసుకున్నాను అనమాట చెప్పులు. అయితే వీళ్ళకి ఎక్కువ సేమ్ సేమ్ తీసుకుంటా కదా, అంటే షర్ట్స్, ప్యాంట్లు, డ్రెస్ల విషయానికి వచ్చినా లేదంటే చెప్పులైనా ఏవైనా సేమ్ సేమ్ తీసుకుంటా అనమాట వీళ్ళకి ఏం అవసరం వచ్చినా. అయితే ఈసారి కొంచెం అంటే డిఫరెంట్ గా తీసుకుందాం, ఆపోజిట్ గా తీసుకుందాం ఇద్దరికి, ఊరికే ప్రతిసారి మనం సేమ్ దొరుకుతున్నాం కదా అనేసి అనుకున్నాం. అక్కడికి వెళ్ళి వెళ్ళేసరికి మనకి ఇక డిఫరెంట్ గా ఉన్నాయి చూసిన, అవేమో సెట్ అవ్వట్లేవు. ప్రైస్ ఏమో కొంచెం అంటే క్వాలిటీగా ఉన్నాయి చూద్దామని చెప్పేసి ఇది చూస్తే ఇదేమో సేమ్ సేమ్ కలర్స్ ఉన్నాయి. ఇక సరేలే, ఇక అదేమో నచ్చలే కదా, ఇది కొంచెం అంటే క్వాలిటీ కూడా ఇంపార్టెంట్ వీళ్ళకి. ఎందుకంటారా ఈ చెప్పులు తెచ్చినాం కదా, ఇవి మూడు నెలలు కూడా వస్తాయో రావో డౌటే. ఒక్కొక్కటి ఒక్కొక్క జత మూడు వందలు పడ్డాయి. ఇంకా సంవత్సరానికి మనం దొరికేదానికంటే ఎక్కువ దొరుకుతారు అనమాట వీళ్ళు. పండుగ టిప్పు గారు ఇద్దరు దొరుకుతారా లేదా పండు?
పెడతాం.
ఎన్ని దొరుకుతారు సంవత్సరానికి? ఒకటంట సంవత్సరానికి రెండు మూడు నాలుగు జతలు కూడా కొంటారు. ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. బూట్లు, స్లిప్పర్స్, ఇవి అంటే లోఫర్స్ టైప్ అన్నమాట. ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్. ఇది కూడా ఎంత బాగున్నాయి అంటే సీరియస్లీ అసలు త్రీ హండ్రెడ్ మనకి పేరు వచ్చేసి. క్వాలిటీ మాత్రం చూడండి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇక ఇద్దరికైతే ఇవి సేమ్ సేమ్ తీసుకున్నాం, three hundred three hundred. Next వచ్చేసి ఇంకా ఈ బ్యాగ్ తీసుకున్నాం. అంటే ఒకటి ఎప్పుడన్నా మనం ట్రావెల్ చేసేటప్పుడు చిన్న బ్యాగ్ ఉండాలి కదా అని, అందుకైతే ఈ ఈ బ్యాగ్ తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈసారి ఎక్కువ మా ఆయన Shoping అనమాట. ఇది సాక్సులు తీసుకుండు, ఒక త్రీ పైర్స్ తీసుకున్నారు. ఇవి బాగానే ఉన్నాయి. ఇవి కూడా షూస్ పైకి మీకు మళ్ళీ తర్వాత మనం మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతుంది అప్పుడు. ఇంకా నెక్స్ట్ అంటే షార్ట్ తీసుకున్నాను అనమాట రెగ్యులర్ వేర్ కోసం. తర్వాత జీన్స్ లో జీన్స్ తీసుకున్నాడు, యాష్ కలర్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఏంది పండు మీ అమ్మమ్మ? అమ్మా కళ్ళు ఏంది మీ అమ్మమ్మ? చెప్పు పండు కాస్త. జస్ట్ ఒక్క five minutes to ten minutes అడిగిన టైం అంతే, ఎక్కువ లేదు. ఇది ఒకటి యాష్ కలర్ జీన్స్ ఇది. కానీ నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ జీన్స్ లోనే ఉన్నాయి కదా ఫార్మల్ లో కానీ, అంటే ఇది ట్రౌజర్ టైప్ అన్నమాట. బాగుంది, చాలా బాగుంది, సూపర్.
ఇంకా నెక్స్ట్ ఇది జీన్సే, బ్లూ జీన్స్. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో బ్లాక్ జీన్స్, బ్లాక్. ఇది వేవ్ లెంత్ అంట బ్రాండ్, మరి మనకేమో పెద్దగా తెలియదు వీటి గురించి. వేవ్ లెంత్ అంట, బాగుంది ఇది. థౌజండ్ పడింది అనుకుంటా ఇది, త్రిబుల్ నైన్. బాగుంది పాయింట్, చాలా బాగుంది క్వాలిటీ. ఇవేమో మనకి అంటే రెగ్యులర్ వేర్ కోసము, ఇవి కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి సెవెన్ డబల్ నైన్ పడినాయి. ఇది ఒకటి సెవెన్ డబల్ నైన్. ఇది వచ్చేసి trouser trouser three double nine, very reasonable price ఇది మాత్రం. మరి అంటే మనకి ఇది వియర్ చేసిన తర్వాత కలర్ షేడ్ అవుతుందా మరి అది తెలియదు, కానీ చాలా బాగుంది ఇది, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మరి త్రీ డబల్ నైన్ అంటే చాలా బెస్ట్. ఇక ఇంతే ఉన్నట్టున్నాయి, ఇంకేం లేనట్టున్నాయి. ఇక లాస్ట్ వచ్చేసి ఇది ఒక బ్యాగ్. ఇది దీని మీద ఫైవ్ నైన్టీ నైన్ అని ఉంది, దీని మీద ఫోర్ నైన్టీ నైన్ అని ఉంది. అంటే ఈ ఫైవ్ నైన్టీ నైన్ ఇది మనకి ఎయిటీన్ మంత్స్ వారంటీ ఉందంట దీంట్లో, అందుకే ఇది అన్నమాట వారంటీ కార్డు టైప్ లో. ఎయిటీన్ మంత్స్ వరకల్లా మనకి ఇది డ్యామేజ్ వచ్చినా ఏమన్నా అయినా రిటర్న్ ఇచ్చుకోవడానికి ఉంటది అనమాట ఆప్షన్. మొత్తానికైతే ఇక ఒక దానికి వెళ్ళి ఇంకో Shoping అయితే చేసుకొని వచ్చినాం. ఏదో ఒకటి మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది, అది నాకు కావాల్సింది. ఇక మగ్గం వర్క్ బ్లౌజ్లు అంటే పోవాలి మళ్ళీ ఒకసారి. నా సారీస్ అయితే అసలు ఎక్కడ దొరకట్లేవు అంటున్నారు. మరే డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి అన్నమాట కలర్స్. ఎందుకంటే నేను తీసుకున్న శారీస్ మీదకి బ్లౌజులు ఎట్లా ఉన్నాయంటే ఒకటేమో coffee and black mixed shade ఉంది అనమాట. అయితే ఆ మగ్గం వర్క్ బ్లౌజ్ లో వేరే వీడియోలో చూపిస్తాను మీకు. అంత అంత అసలు దొరకట్లేవు, వెళ్తే కూడా నాకు దొరకలేదు, మళ్ళా వెళ్ళి ట్రై చేయాలి, తీసుకోవాలన్నమాట విషయం అది. ఇది ఫ్రెండ్స్ మరి ఈ రోజు అయితే Shoping ఇలాగ అయిపోయింది. ఇప్పుడే వచ్చేసాము. ఇంకా పండుగానికి వాడి చెప్పులు చూపించిన, చాలా బాగా నచ్చినాయి అంట. మరి వాడి రియాక్షన్ అయితే నేను చూసిన ఇందాక బాగున్నాయి అన్నాడు. ఎట్లున్నాయి పండు?
బాగుంది,
చాలా బాగున్నాయా? కొంచెం బాగున్నాయా?
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగున్నాయా? ఇవి త్రీ హండ్రెడ్ అంట పండు, జత త్రీ హండ్రెడ్, ఒక్కో పేరు త్రీ హండ్రెడ్, ఒక్కో పేరు రెండు సిక్స్ హండ్రెడ్.
ఒక్కటా?